దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు మాకు అత్యంత ప్రియులు దేవుని ప్రజలైన మీ అందరికీ ప్రభునందు ప్రత్యేకమైన శుభాలు ప్రకటిస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని వారులారా, దేవుని వాక్యము మన జీవితాలను మార్చగలిగిన వాక్యము. దేవుని యొక్క మాటలు, ఆయన వాగ్దానాలు, ఆయన చేసిన నిబంధనలు సర్వమానవాళికి దీవెనకరముగా ఆశీర్వాదకరంగా ఉన్నాయి. నేటికి కూడా అనేక మంది జీవితాలు ధన్యమవుతున్నాయంటే ఇది కేవలం దేవుని వాక్యము ద్వారా మాత్రమే. ఆపదలో ఉన్నవారికి ఆనందము, దుఃఖములో ఉన్నవారికి సంతోషము, సమస్యలలో ఉన్నవారికి నిరీక్షణ కలిగించేది దేవుని యొక్క వాక్యం. కాబట్టి ఈరోజు నువ్వు ఎటువంటి ప్రతికూలమైన వాతావరణంలో ఉన్నప్పటికీ కూడా దేవుని వాక్యాన్ని విశ్వాసముతో సాత్వికముతో అంగీకరిస్తే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. యాకోబు అనబడిన దైవజనుడు మాట్లాడుతూ అంటాడు కదా, మనము వినుటకు వేగిరపడాలట. దేవుని వాక్యాన్ని వినడానికి వేగిరపడాలి. దేవుని వాక్యాన్ని అంగీకరించడానికి సాత్వికము మనస్సుతో మనము దేవుని వాక్యాన్ని అంగీకరించాలి. ఎందుకంటే దేవుని వాక్యము నీ జీవితాన్ని మారుస్తుంది. ప్రతికూలమైన వాతావరణంలో ఉన్న నిన్ను ధైర్యముతో నింపేది దేవుని యొక్క వాక్యం మాత్రమే. కాబట్టి ఈరోజు దేవుని వాక్యములో నుంచి ప్రాముఖ్యమైన విషయాలు మీతో మాట్లాడుతాను. పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడును గాక. ఆమేన్. ఇశ్రాయేలు ప్రజల జీవితంలో జరిగిన ప్రాముఖ్యమైన సంఘటన మీ ముందుకు తీసుకుని వచ్చి దానిలో నుండి కొన్ని ఆధ్యాత్మికమైన పాఠాలు మీతో వివరించడానికి నేను పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత నేను మీ ముందుకు రావటం జరిగింది. నిర్గమకాండం 15వ అధ్యాయంలో మనందరికీ తెలిసిన సుపరిచితమైన వాక్య భాగము నిర్గమకాండం 15వ అధ్యాయం, Exodus chapter 15 verse 23. మారా నీళ్లు చేదైనవి గనుక వారు ఆ నీళ్లు త్రాగలేకపోయిరి, అందువలన దానికి మారా అనే పేరు కలిగెను. మనందరికీ తెలుసు, నిర్గమకాండము అనే ఈ పుస్తకాన్ని ఇంగ్లీష్లో ఎక్సోడస్ అని మాట్లాడుతూ ఉన్నాం. ఎక్సోడస్ అంటే ఎగ్జిట్, అనగా బయటికి రావుట. మనకు తెలుసు కదా, ఎక్కడికైనా మనము షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు లేదా రైల్వే స్టేషన్కి వెళ్ళినప్పుడు లేదా ఎయిర్పోర్ట్కి మనం వెళ్తే అక్కడ రెండు ద్వారాలు మనకు కనబడుతూ ఉంటాయి. ఒక ద్వారం ఏంటి అంటే ఎగ్జిట్, మరొక ద్వారము ఎంట్రీ అనే ద్వారం. ఎంట్రీ అనే ద్వారంలో నుంచి మనం లోపలికి వెళ్తాం, ఎగ్జిట్ అనే ద్వారంలో నుంచి మనం ఏం చేస్తాం, బయటికి వస్తాం. సో ఎక్సోడస్ అనే మాట కూడా ఎగ్జిట్ అనే పదంలో నుంచి డిరైవ్ అయ్యింది. సో ఎగ్జిట్ అనే మాటకు బయటికి రావటం అని అర్థం. నిర్గమము అనగా బయటికి రావుట. ఎక్కడి నుంచి బయటికి రావాలి అంటే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తి దేశంలో బానిసలుగా ఉన్నారు. ఇంచుమించు 450 సంవత్సరాలు వారు ఐగుప్తి దేశంలో బానిసలుగా ఉండిపోయారు. ఫరో వారిని మంటి పనుల్లోనూ జిగటి మంటి పనుల్లోనూ భయంకరంగా వారిని అప్రెస్ చేస్తూ బాధ పెడుతూ ఉండేవాడు.
మనందరికీ తెలుసు, మోషే చేత దేవుడు మాట్లాడి మోషేను నాయకుడిగా దేవుడు ఏర్పాటు చేసుకొని ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా ఐగుప్తు బానిసత్వంలో నుంచి దేవుడు బయటికి నడిపించడానికి ఇష్టపడి ఉన్నాడు. That was the plan and purpose of God. దేవుని యొక్క చిత్తం అది. వారందరూ కూడా కనాను దేశానికి వెళ్ళాలి. అబ్రహాముతో దేవుడు వాగ్దానం చేశాడు కదా, కనాను దేశాన్ని నేను నీకు స్వతంత్రంగా ఇస్తాను అన్న మాట దేవుడు ఇశ్రాయేలు ప్రజల పక్షాన రూఢీపరచడానికి దేవుడు ఇష్టపడి ఉన్నాడు. వారు ప్రయాణం చేసుకుంటూ ఎర్ర సముద్రాన్ని దాటారు. ఎర్ర సముద్రాన్ని దాటిన తరువాత షూరు అనబడిన అరణ్యానికి వచ్చి ఇంచుమించు 3 దినాల పాటు వారు ప్రయాణాన్ని కొనసాగించినట్టుగా మనము దేవుని యొక్క వాక్యంలో చూస్తూ ఉన్నాం. అయితే 3 దినాలు అరణ్యంలో వారు ప్రయాణం చేస్తూ ఉంటే ఈ లోపల వారికి దప్పికవుతూ ఉంది. They need some water. వారు నీటి కోసం అనేక ప్రాంతాలు వెతుకుతూ ఉన్నారు. కానీ ఒక ప్రదేశం కనబడింది, మారా అనబడిన ఒక ప్రాంతం. ఆ మారా అనబడిన ప్రాంతంలోకి వాళ్ళు వచ్చారు. నీటి కోసం వారు చూస్తున్నప్పుడు ఒక నీటి ఊట వారికి కనపడింది. కానీ ఆ నీళ్లు మాత్రం అన్ఫార్చునేట్గా చేదుగా ఉన్నట్టుగా మనం దేవుని వాక్యంలో గమనిస్తూ ఉన్నాం. It was so bitter. Water is so bitter. ఆ నీళ్లు చాలా చేదుతో నింపబడ్డాయి. ఆ నీళ్లు తీసుకున్నారు. అలా త్రాగుతూ ఉన్నప్పుడు బాగా చేదుగా ఉండటం వలన ఆ నీళ్లు తాగలేకపోయారు. ఎప్పుడైతే నీళ్లు చేదుగా ఉన్నాయో దైవజనుడైన మోషే మీద ఏం చేస్తున్నారు వాళ్ళు? సనుగుతూ ఉన్నారు. ఒక మాట చెప్తాను, గమనించండి. ఇశ్రాయేలు ప్రజలు వారి జీవితంలో ఏది వారికి ప్రతికూలంగా అనిపించినప్పటికీ కూడా, ఏదైనా సరే వారికి ప్రతికూలంగా ఉంటే ఇమ్మీడియట్గా వారు దైవజనుని మీద, మోషే మీద సనగటం ప్రారంభించేవారు. ఆహారం లేనప్పుడు సనిగారు, నీళ్లు లేనప్పుడు సనిగారు, ఏమంటే ప్రయాణములో సఫలత లేనప్పుడు, వారికి ఆనందం సంతోషం కలగనప్పుడు సనిగారు, ఎర్ర సముద్రం వచ్చినప్పుడు సనిగారు. ఇలా మల్టిపుల్ డెస్టినేషన్స్లో అనేక పర్యాయాల్లో దైవజనుడైన మోషే మీద ఇశ్రాయేలు ప్రజలు సనిగినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజుల్లో ఆత్మీయుల్లో కూడా ఇదొక భయంకరమైన రోగంగా మారిపోయింది. సనుగుడు, భయంకరమైన సనుగుడు. దేవుని సేవకుల మీద సనిగేవారు ఉన్నారు, సంఘాల మీద సనిగేవారు ఉన్నారు. ఎవరైనా విశ్వాసులు దీవించబడుతుంటే, ఆశీర్వదించబడుతుంటే వారి మీద సనిగేవారు మనకు కనబడుతూ ఉన్నారు. అంటే సనుగుడు అనేది ఒక దురాత్మ వలె విశ్వాసుల యొక్క జీవితాన్ని ఆవరిస్తూ ఉంది. ఈ సనుగుడు అనేది భయంకరమైన పాపమని నీకు తెలుసా? సనగటం అనేది భయంకరమైన ఒక మాటలో చెప్పాలంటే భయంకరమైన ఒక దోషం అది.
ఒక క్రైస్తవునిగా అది నీకు తగదు. సనగటము చాలా భయంకరమైన రోగం. అత్త మీద సనిగేవారు ఉంటారు కోడళ్ళు కొంతమంది, కోడళ్ళ మీద సనిగే అత్తలు కొంతమంది ఉంటారు. ఏమండి, మామ మీద సనిగే అల్లుళ్ళు, అల్లుళ్ళ మీద సనిగే మామలు. ఏమండి, కుటుంబాలలో ఒకరి మీద ఒకరు, భార్య మీద భర్త, భర్త మీద భార్య, ఇలా సనుగుతూ ఒకరి మీద ఒకరు సనుగుతూ కోపము, ద్వేషము, కక్షలు మనసులో ఉంచుకొని దేవునికి దూరం అవుతున్నట్టుగా అనేక మంది ప్రజలను ప్రస్తుత ప్రపంచంలో మనం గమనించగలుగుతూ ఉన్నాం. దేవుని బిడ్డగా దేవుని ఆరాధిస్తున్న నీవు సనుగుడు అనే మనసును ప్రక్కన పెట్టాలి. క్రీస్తు యేసు ప్రభు యొక్క స్వారూప్యంలోకి నువ్వు వచ్చి సమస్తము కూడా అంగీకరించే స్వభావంలోకి నువ్వు రావాలి. Everything you should be accepted, everything you should accept. దేవుని కొరకు దేవుని మనసును నువ్వు ఆలోచన చేసుకొని సమస్తము కూడా నువ్వు యాక్సెప్ట్ చేసేవాడిగా ఉంటే దేవుడు నీ పట్ల గొప్ప కార్యాలు జరిగిస్తాడు. గమనించండి, నీళ్లు ఎప్పుడైతే మారాగా కనబడ్డాయో అప్పుడు దైవజనుడైన మోషే దేవుని వైపు చూడడం ప్రారంభించాడు. ప్రభువా, నీళ్లు చేదుగా ఉన్నాయి, మారా అనుభవంలో ఉన్నాయి, ప్రజలు తాగలేకపోతున్నారయ్యా, సనుగుతూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారు, నేను కూడా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది, ప్రభువా కనికరించు, కటాక్షించు అని చెప్పి దేవుని వైపు మోషే చూసినప్పుడు జాగ్రత్తగా గమనించండి, దేవుడు ఒక చెట్టును మోషేకు చూపించాడు. ఆ చెట్టు కొమ్మను విరిచి మోషే ఆ నీళ్ళల్లో వేయి. ఎప్పుడైతే నీటిలో ఆ చెట్టు కొమ్మను వేస్తావో ఆ నీళ్ళేమైపోతాయి? మధురముగా మార్చబడతాయి. సో వెంటనే దైవజనుడు వెళ్ళాడు, ఆ చెట్టును చూశాడు, ఆ చెట్టు కొమ్మను విరిచి తీసుకొచ్చి నీటిలో వేసేసాడు. ఎప్పుడైతే నీటిలో ఆ కొమ్మను వేశాడో నీళ్ళేమైపోయాయి? మధురముగా మారిపోయాయి అని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఇది అక్కడ జరిగిన సంఘటన. దీనిలో నుంచి మనం నేర్చుకునే ఆత్మీయ పాఠాలు ఏంటి అంటే, నీళ్లు ఎలా అయితే చేదుగా ఉన్నాయో ఈరోజు అనేక మంది జీవితాలు చేదుగా మార్చబడ్డాయి. చేదైపోయిన అనుభవాల్లో చాలామంది జీవిస్తూ ఉంటారు. మీలో ఎవరైనా చేదును తినగలుగుతారా? లేదా చేదును త్రాగగలిగిన వారు ఎవరైనా ఉన్నారా? షుగర్ పేషెంట్స్ ఉంటారు కదా కొంతమంది, కొన్నిసార్లు వేపాకు తింటూ ఉంటారు. ఎంత తింటారు చెప్పండి? మహా అనుకుంటే ఒక 2-3 ఆకులు మాత్రమే తినగలుగుతూ ఉంటారు, అంతకు మించి ఎక్కువ తినలేరు. ఏమంటే చేదైన నీళ్ళు ఎవరైనా తాగగలుగుతారా? త్రాగలేరు. ఈ రోజుల్లో అందరి ఇంట్లో ఫిల్టర్స్ వచ్చేసాయి. ఎందుకంటే నీటిని బాగా ఫిల్టర్ చేసి సమస్త క్రిములు జీవులన్నీ కూడా బయటికి వెళ్ళిపోయి స్వచ్ఛమైన నీరు త్రాగాలి, అది మాకు ఆరోగ్యం కలిగిస్తుంది అనే ఒక భావముతో గమనించండి, చాలామంది నీటిని కూడా శుభ్రపరుచుకొని అవి తాగుతూ ఉన్నారు. చాలా మంచిది, అది ఆరోగ్యానికి చాలా శ్రేష్టకరమైనది. మనలో ఏ ఒక్కరం కూడా చేదును తినలేము, చేదును త్రాగలేము. అయితే గమనించండి, ఈ రోజుల్లో చాలామంది ఆధ్యాత్మికమైన జీవితాలు ఎలా అయిపోయాయంటే చేదుగా మారిపోయాయి. అనేక మంది క్రైస్తవులు చేదైన వారిగా మార్చబడ్డారు. క్రైస్తవుడు అంటే మధురముగా జీవించవలసిన వాడు, క్రైస్తవుడు అంటే మంచితనాన్ని ధరించుకోవలసిన వాడు, క్రైస్తవుడు అంటే ఓపిక, సహనాన్ని కలిగి పరిశుద్ధత, పవిత్రత కలిగి జీవించేవాడు క్రైస్తవుడు. అనేక మందికి దీవెనకరముగా, ఆశీర్వాదకరముగా, ఒక మాదిరిగా బ్రతికేవాడు నిజమైన క్రైస్తవుడు. కానీ అన్ఫార్చునేట్లీ అనేక మంది క్రైస్తవులు మారా అనుభవంలో జీవిస్తూ ఉన్నారు. చేదైపోయిన అనుభవాల్లో చాలామంది బ్రతుకుతూ ఉన్నారు. అనేక మంది జీవితాలు చేదుగా మార్చబడుతూ ఉన్నాయి. కొంతమంది పురుషులుంటారు, కుటుంబానికి వారే చేదు. కొంతమంది స్త్రీలు కుటుంబానికి చేదుగా ఉన్నారు. కొంతమంది పిల్లలే కుటుంబానికి చేదుగా ఉన్నారు. తల్లిదండ్రులు కుటుంబానికి చేదుగా ఉన్నారు. కొంతమంది విశ్వాసులు సంఘానికి చేదుగా బ్రతుకుతూ ఉన్నారు. ఒకవేళ ఈ వర్తమానం వింటున్న నీ జీవితంలో నువ్వు మధురముగా ఉన్నావా, చేదైపోయిన అనుభవాల్లో జీవిస్తున్నావా, ఒక్కసారి ఆలోచన చేయమని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు చేదుగా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం కాదు. చేదైపోయిన అనుభవాలతో జీవించాలని దేవుని యొక్క ఉద్దేశం కాదు. రీసెంట్గా ఒక సహోదరి నాకు సాక్ష్యం ఇస్తూ ఉంది, అన్న, మా కుటుంబంలో మా నాన్న భయంకరమైన పాపములో జీవిస్తూ ఉన్నాడు. అతడు చేసే తప్పిదాన్ని బట్టి మా కుటుంబం అంతా కూడా ఒక చెడ్డ పేరు మోసుకుని రావాల్సి వస్తూ ఉంది. మేమందరం కూడా ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉన్నాం. మేమందరం కూడా మంచిగానే జీవిస్తూ ఉన్నాం. మేమందరం కూడా మంచిగానే బ్రతుకుతూ ఉన్నాం. కానీ మా తండ్రి చేసిన తప్పిదాలను బట్టి, ఘోరమైన పాపాలను బట్టి మా కుటుంబం అంతా కూడా ఈరోజు చెడ్డ ముద్రను మోయవలసిన పరిస్థితి మాకు కలుగుతూ ఉంది. ప్రార్థన చేయండి అని చెప్పి ఆ సహోదరి ఏడుస్తూ ఉంది. ఇలాంటి సాక్ష్యాలు ఎన్నో వింటూ ఉన్నాం. ఏమండి, చేదైపోయిన అనుభవాలు, నువ్వు ఒకవేళ చేదుగా ఉన్నావేమో ఒక్కసారి పరీక్షించు. నిన్ను చూసిన వారందరూ కూడా పలానా వ్యక్తి మంచోడండి అంటున్నారా, లేకపోతే పలానా వ్యక్తి అతని గురించి మాట్లాడడం కూడా టైం వేస్ట్ అండి అంటున్నారా? ఒక్కసారి ఆలోచన చేయి. ఒకవేళ అటువంటి పరిస్థితి కనుక నువ్వు మోస్తూ ఉంటే నీలో ఉన్న చేదు ఈరోజు ప్రక్కకు వెళ్ళిపోవాలా. ఆమేన్, ప్రైజ్ the lord, హల్లెలూయా. ఆత్మీయ జీవితంలో దిగజారిపోయావా? ఆధ్యాత్మికమైన అనుభవాల్లో పడిపోయావా? ప్రార్థనా జీవితంలో దిగజారిపోయావా? ఆధ్యాత్మికమైన పునాది కదిలిపోయిందా? వాక్యము వినే విషయంలో నువ్వు కదిలిపోయావా? పరిశుద్ధంగా పవిత్రంగా జీవించడంలో వెనకబడిపోతున్నావా? అపవాది నీలో చేదైన అనుభవాలు నింపాడేమో ఒక్కసారి ఆలోచన చేయి. ఏమండి, సొలొమోను కట్టిన మందిరంలో ప్రతిష్ఠిత వస్తువులు దాచబడిన ఒక ప్రదేశం ఉండేది. ఆ ప్రతిష్ఠిత వస్తువులు దాయబడిన ప్రదేశంలో టోబియా ఏం చేశాడో తెలుసా? ఆ ప్రతిష్ఠిత వస్తువులన్నీ కూడా నెబుకద్నెజరు రాజు తీసుకొని పోతే ఆ ఖాళీగా ఉన్న ఆ గదిలో ఏమంటే తన సామాగ్రి నిలిపినట్టుగా దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాం. తన సామాగ్రి నిలిపినట్టుగా దేవుని వాక్యంలో మనం గమనిస్తూ ఉన్నాం. గమనించండి, టోబియా ఎలా అయితే ఆ గదిలో ప్రతిష్ఠిత వస్తువులు ఉంచవలసిన గదిలో లోక సంబంధమైన సామాగ్రి నింపాడో, ఈరోజు సాతాను అపవాది విరోధి అయిన సాతాను ఏం చేస్తున్నాడంటే అనేక మంది క్రైస్తవుల యొక్క హృదయంలో చేదైన అనుభవాలు నింపుతూ ఉన్నాడు. చేదైన అనుభవాలు నింపుతూ ఉన్నాడు. ఫలించవలసిన క్రైస్తవుడు ఫలించలేని అనుభవము, దేవుని కొరకు బ్రతకవలసిన యవన జీవితాలు దేవుని కొరకు బ్రతకలేని అనుభవము, దేవుని కొరకు పరుగెత్తవలసిన జీవితము దేవుని కొరకు పరుగెత్తలేని అనుభవాలు, ఇవన్నీ కూడా అపవాది క్రైస్తవుల యొక్క హృదయంలో స్థాపించడం ద్వారా క్రైస్తవుడు చేదుగా మార్చబడుతూ ఉన్నాడు. రక్షణ పొందిన తొలి దినాల్లో మంచితనం బాగా ఉండేది. రక్షణ పొందిన తొలి దినాల్లో దైవజనుడు ఏ మాట చెప్తే ఆ మాట ప్రకారము, వాక్యము ఎలా చెప్తే అలా నడవడానికి ఇష్టపడేవాడు, దేవుని యొక్క అడుగుజాడల్లో నడవడానికి ఇష్టపడేవారు. తీరా రోజులు గడుస్తున్న కొలది ఆ మంచితనము, ఆ విశ్వాసము, ఆ ప్రేమ, ఆ సమాధానము, ఆ ఐక్యత విశ్వాసుల జీవితాల్లో నుంచి దూరం అయిపోవటం మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు ఇలా జరుగుతూ ఉందంటే ఎక్కడో చేదైపోయిన అనుభవము, ఏమండి, ఎక్కడో చేదైన బీజము అపవాది వాళ్ళ హృదయములో నింపుతూ ఉన్నాడు. ఒకవేళ ఈ వర్తమానం వింటున్న నీ జీవితంలో, ఈ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు ఈ వాక్యం వింటున్న మీలో ఎవరైనా సరే మీలో చేదైన అనుభవాలు ఉన్నాయని మీరు గ్రహిస్తే తప్పకుండా వాటిని ప్రక్కన పెట్టండి. తప్పకుండా వాటిని ప్రక్కన పెట్టండి. నువ్వు మధురముగా మారాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఎలా అయ్యా మా చేదైన జీవితం మధురంగా ఎలా మారుతుంది అని అడిగితే ఒక మాట నేను చెప్తాను. గమనించండి, ఎప్పుడైతే ఈ మారా నీళ్లు చేదైపోయాయని మోషే గ్రహించాడో అప్పుడు మోషే దేవుని వైపు చూడటం ప్రారంభించాడు, ప్రార్థన చేయటం ప్రారంభించాడు. అంటే ప్రార్థన మారాను మధురముగా మార్చేసింది. Prayer turn bitterness into sweet. ప్రార్థన ఏం చేసిందంటే చేదైపోయిన అనుభవాన్ని చెప్పండి మధురముగా మార్చేది ప్రార్థన. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో చేదుగా ఉన్న నీవు మధురముగా మార్చబడాలంటే నువ్వు దేవుని వైపు చూడాలి. అందరు నిన్ను ద్వేషిస్తున్నప్పుడు, దూషిస్తున్నప్పుడు, అందరు నిన్ను టార్గెట్ చేసి నీ జీవితాన్ని భయంకరంగా హింసలు పాలు చేస్తున్నప్పుడు, నువ్వు చేదుగా ఉన్నావని నువ్వు గ్రహించినప్పుడు వెంటనే మోకాళ్ళు వేసి, ప్రభువా నేను ఎందుకు చేదుగా ఉన్నాను? ఒకవేళ నాలో ఉన్న తప్పిదాలను బట్టి, నాలో ఉన్న పొరపాట్లను బట్టి, నాలో ఉన్న అసభ్యకరమైన ప్రవర్తనను బట్టి నేను ఒకవేళ చేదుగా మార్చబడ్డానేమో, దయచేసి నన్ను మధురంగా మార్చండి అయ్యా. నాలో ఉన్న చేదైపోయిన అనుభవాలను దూరపరచండి, నన్ను మధురముగా మార్చండి, అనేక మందికి దీవెనకరంగా మార్చండి అని చెప్పి నువ్వు మోకరించి ప్రార్థన చేయి. దేవుడు నీ జీవితాన్ని అనేక మందికి దీవెనకరంగా మారుస్తాడు. అనేక మంది నీ ద్వారా నీళ్లు త్రాగేవాడిగా, ఏమండి, నీ నీరు అనేక మంది త్రాగి, బా ఎంత మధురంగా ఉన్నాయి ఈ నీళ్లు, ఎంత స్వచ్ఛముగా ఉన్నాయి ఈ నీళ్లు, ఎంత ఆరోగ్యకరముగా ఉన్నాయి ఈ నీరు అని చెప్పి నీ ప్రవర్తనను బట్టి, నీ పరిశుద్ధతను బట్టి, నీలో ఉన్న ప్రార్థనా జీవితాన్ని బట్టి, నీలో ఉన్న భక్తిని బట్టి, నీలో క్రీస్తు కోసం నిలుస్తున్న అనుభవాలను బట్టి అనేక మంది దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చబడతారు. ఈరోజు ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచిన గొప్ప గొప్ప దైవజనులు ఎంతోమంది ఉన్నారండి. ప్రపంచాన్ని కదిలించిన దైవజనులు, ప్రపంచంలో కొన్ని కోట్ల మంది ప్రజలను దేవుని వైపు తిప్పిన మహనీయులు ఎంతోమంది ఉన్నారు. వారందరూ కూడా ఒకప్పుడు పాపంలో ఉన్నవారే, చేదైపోయిన అనుభవాల్లో ఉన్నవారే. కానీ they accepted Jesus as their personal saviour. యేసుక్రీస్తు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించి వారిలో ఉన్న పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాప అనుభవంలోకి వారు వచ్చారు కాబట్టి, మారు మనసులోకి వచ్చారు కాబట్టి అనేక మందికి దీవెనకరంగా మారారు, అనేక మందికి ఆశీర్వాదకరంగా మారారు. ఈరోజు ఈ వర్తమానాన్ని అందిస్తున్న నా జీవితంలో కూడా నేను దేవుణ్ణి అంగీకరించక ముందు, దేవుని మాటకు లోబడక ముందు నా జీవితంలో కూడా చేదైపోయిన అనుభవాలు కొన్ని ఉండేవి. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించి ఆయన సేవ చెయ్యాలి అని చెప్పి దేవుని సేవకు సమర్పించుకొని దేవుని పని చేయటం ప్రారంభించానో అప్పుడు అనేక మందికి దీవెనకరంగా, అనేక మందికి ఆశీర్వాదకరంగా దేవుడు నిలబెట్టాడు. అనేక మంది ప్రజలు వచ్చి అంటారు, అయ్యా ఈరోజు మీరు చేస్తున్న సేవ, పేదలకు చేసే సహాయం కానివ్వండి, మీరు అందిస్తున్న వర్తమానాలు కానివ్వండి, మీరు అందిస్తున్న మెసేజెస్ కానివ్వండి, సెర్మన్స్ కానివ్వండి, మీరు చేస్తున్న పరిచర్య కానివ్వండి, మీరు మా కోసం చేస్తున్న ప్రార్థనలు కానివ్వండి, మా జీవితాల్లో కార్యాలు జరిగిస్తూ ఉన్నాయి, అవి మాకు దీవెనకరంగా స్ఫూర్తిగా ఉన్నాయని చెప్పి ఎంతోమంది ఇస్తున్న సాక్ష్యాన్ని బట్టి దేవుణ్ణే మహిమపరుస్తూ ఉన్నాం. ఇక్కడ ఏ మనుషుడు కూడా హెచ్చింపబడ్డానికి అవకాశం లేదండి. దేవుని నామానికి మాత్రమే ఘనత కొరకు ఈ మాట చెప్తూ ఉన్నాను. ఎందుకు ఈ విషయాన్ని చెప్పానో తెలుసా? నీ జీవితంలో కూడా ఒకవేళ నువ్వు చేదుగా జీవిస్తూ ఉన్నావేమో, నీ భార్యకు నువ్వు చేదుగా జీవిస్తూ ఉన్నావా? నీ భర్తకు నువ్వు చేదుగా జీవిస్తూ ఉన్నావా? కనీ పెంచిన పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలకు నువ్వు చేదుగా జీవిస్తూ ఉన్నావా? తల్లిదండ్రులకు నువ్వు చేదుగా ఉంటున్నావా? యవనస్తుడా, ఒక్కసారి నువ్వు ఆలోచన చేయి. తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలనే కదా నిన్ను బాగా చదివించేది.
నువ్వు ఒక పొజిషన్లో ఉండాలనే కదా తల్లిదండ్రులు అహర్నిశలు నీకోసం కష్టపడేది. నువ్వు చేదైపోయిన అనుభవాల్లో జీవిస్తే, ఊరునాటి గొడవలన్నీ కూడా ఇంట్లోకి మోసుకొని వస్తే, ప్రపంచంలో జరుగుతున్న ఏమంటే అపవిత్రత మొత్తం నువ్వు అంటించుకొని అదే అపవిత్రతతో నువ్వు ఇంటిలోకి వస్తే ఆ అపవిత్రత ద్వారా అనేక మందికి నీ కుటుంబంలో ఉన్న వారందరూ కూడా చెడు సాక్ష్యాన్ని అనుభవిస్తారు కదా. ఒక్కసారి గమనించు, ఒకసారి చేదైపోయిన అనుభవాల్లో నువ్వు ఉన్నావా? పాపములో నువ్వు జీవిస్తూ ఉన్నావా? పాప భయంకరత్వం నిన్ను చేదుగా మార్చేసిందా? ఒకప్పుడు మంచివాడే, ఒకప్పుడు మంచి పిల్లవాడండి, మంచివాడండి అనుకున్న నీ జీవితంలో ఒకసారి గమనించు, ఈరోజు అనేక మంది నీ మీద ఒక చెడ్డ ముద్ర వేశారంటే ఎక్కడో నువ్వు చేదుగా మార్చబడ్డావు, పాపం అనే ఊబిలో నువ్వు దిగిపోయావు. ఈరోజు ఆ ఊబిలో నుంచి నువ్వు బయటికి రావాలా? ఆ చేదైపోయిన అనుభవాల నుంచి నువ్వు బయటికి రావాలా? మారు మనసు అనుభవంలోకి నువ్వు రావాలా? మోకరించి ప్రార్థించే, ప్రభువా, నాలో ఏమైనా సాతాను సామగ్రి ఉందా? నాలో ఏమైనా చేదైపోయిన అనుభవాలు ఉన్నాయా? నాలో ఏమైనా అయిష్టమైన కార్యాలు ఉన్నాయా? ఈరోజు విడిచిపెడతానయ్యా, నా మనసులో నుంచి వాటిని తొలగించు ప్రభువా అని చెప్పి దేవుని వైపు చూసి ప్రార్థన చేస్తే యేసుక్రీస్తు ప్రభువారు నీ పాపాన్ని క్షమించి నిన్ను పవిత్రునిగా మార్చి నిన్ను మధురముగా ఆశీర్వదించగలిగిన దేవుడు. ఆమేన్. Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు కల్వరి శిలువలో మరణించాడు. దారదారలుగా రక్తాన్ని కార్చాడు దేవుడు. ఆయన రక్తములో నీకు క్రయధనం ఉంది, విమోచన ఉంది. ఆయన రక్తములో నీకు క్షమాపణ ఉంది. యేసుక్రీస్తు ప్రభు రక్తము ప్రతి పాపముల నుండి మనల్ని ఏం చేస్తుంది అన్నాడు బైబిల్లో? పవిత్రునిగా మారుస్తుంది అన్నాడు. చేదైపోయిన నీ బ్రతుకుని ఏం చేస్తుంది? ఆశీర్వాదకరంగా మార్చేది ప్రార్థన, దేవుని యొక్క రక్తము. ఈరోజు యేసు రక్తంలో కడగబడు. మారాగా ఉన్న నీ జీవితాన్ని నా దేవుడు ఏం చేస్తాడు? మధురంగా మారుస్తాడు. మారాగా ఉన్న నీ కుటుంబాన్ని దేవుడు మధురంగా మారుస్తాడు. మారాగా ఉన్న నీ ఆధ్యాత్మికమైన జీవితాన్ని నా దేవుడు మధురంగా మార్చేస్తాడు. రెండవది అక్కడ మాట్లాడుతూ అంటాడు, మీ దేవుడైన యెహోవా మాటను శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై కట్టడలన్నిటిని అనుసరించి నడిచిన ఎడల ఐగుప్తీయులకు కలుగచేసిన రోగములలో ఏదియో మీకు రానివ్వను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. Praise God, hallelujah. I'm the God who can heal thee. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. ఐగుప్తీయులకు కలుగ చేసిన రోగము ఏదియో మీకు రాకుండా నేను చేస్తాను. ఐగుప్తు దేశంలో భయంకరమైన తెగుళ్ళు దేవుడు పంపించాడు కదా. ఫరో మనసును దేవుడు కఠినపరిచాడు కదా. ఇశ్రాయేలు ప్రజల్ని ఫరో పంపించనున్నప్పుడు దేవుడు 10 రకాలైన ప్లేగ్స్, 10 రకాలైన తెగుళ్లను దేవుడు పంపించాడు. ఇప్పుడు దేవుడు మాట్లాడుతుంటున్నాడు, ఐగుప్తీయులకు కలుగ చేసే రోగం మీకేం చేయను, రానివ్వను. ఎప్పుడు మీరు ఆయన మాట శ్రద్ధగా వినిన ఎడల.
సనిగిన ఎడల అని చెప్పలేదు, సనగొద్దని దేవుడు అన్నాడు. సనిగితే ఆశీర్వాదం చూడలేవు, నా మాటను శ్రద్ధగా విను అని దేవుడు వాక్యం చెప్తూ ఉంది. ఈరోజు మారాగా ఉన్న నీ జీవితం మధురంగా మారాలి అంటే మొదటిగా ప్రార్థన, రెండవది చెప్పండి దేవుని వాక్యము శ్రద్ధగా వినాలి. ఈరోజు నేను ఒక మంచి సాక్ష్యం చెప్పగలను. వైరా గ్రేస్ మిరాకిల్ సెంటర్లో కొన్ని వందల మంది ప్రతి ఆదివారము ఆరాధనలో పాల్గొంటూ ఉన్నారు. అనేక మంది జీవితాలు మధురముగా మార్చబడుతూ ఉన్నాయి. ప్రతి ఆదివారం దేవుడు అద్భుతమైన వర్తమానం చేత, వాక్యము చేత ప్రజలను దర్శిస్తూ ఉన్నాడు. ఆపదలో ఉన్నవారికి ఆనందాన్ని దేవుడిస్తున్నాడు, దుఃఖంలో ఉన్నవారికి సంతోషం దేవుడిస్తున్నాడు, సమస్యల్లో ఉన్నవారికి స్ఫూర్తిని, ధైర్యాన్ని దేవుడిచ్చి తన వాక్యం ద్వారా పంపిస్తూ ఉన్నాడు. దేవుని వాక్యము ప్రవాహము వల్ల ప్రజల హృదయాన్ని తాకుతూ ఉంది. నేను మీకు చెప్పే మాట కూడా ఏంటి అంటే, దేవుని వాక్యాన్ని శ్రద్ధ కలిగి నువ్వు వింటే, దేవుని వాక్యాన్ని నువ్వు పెడచెవిని పెట్టకుండా అది నీ హృదయంలో నువ్వు దాచుకోగలిగితే, ఆ వాక్యమే నీ హృదయంలోకి వచ్చి నీ హృదయంలో దాగి ఉన్న మారా అనుభవాన్ని ఏం చేస్తుంది? తొలగిస్తుంది. యెరికో నీళ్లు చేదైపోయాయి. ఎలీషా చెప్పాడు, కొత్త పాత్రలో ఉప్పు తీసుకొని రండి అని చెప్పాడు. ఆ ఉప్పును తీసుకుని వచ్చిన తర్వాత ఆ ఉప్పు నీళ్ళల్లో వేయగానే చేదంత ఏమైపోయిందట? విరిగిపోయిందట. ఆ ఉప్పు దేవుని వాక్యానికి గుర్తుగా ఉంది. ఆ ఉప్పు పరిశుద్ధాత్మ అనుభవానికి గుర్తుగా ఉంది. ఆ ఉప్పు ప్రతిష్ఠిత అనుభవాలకు గుర్తుగా ఉంది. ఆ ఉప్పు సమర్పణ జీవితానికి గుర్తుగా కనబడుతూ ఉంది. ఎప్పుడైతే దేవుని వాక్యం అనబడిన ఉప్పు, పరిశుద్ధాత్మ అనబడిన ఉప్పు ఎప్పుడైతే ఆ ప్రాంతంలో వేయటం జరిగిందో ఆ ప్రాంతము మధురముగా మార్చబడిందట. ఈరోజు వాక్యం అనబడిన ఉప్పు నీలో ఉందా? మనం కొన్నిసార్లు కర్రీ చేస్తూ ఉంటారు కదా, స్త్రీలు చాలా చక్కగా కర్రీస్ వండుతూ ఉంటారు. అన్నీ వేసినా ఒకటి వేయకపోతే మాత్రం కూరకు టేస్ట్ రాదు. అదేంటిది? సాల్ట్, ఉప్పు. ఆ ఉప్పు వేస్తేనే ఆ కర్రీ కంప్లీట్నెస్లోకి వస్తుంది, టేస్ట్లోకి వస్తుంది. అలాగనే నీ జీవితంలో ఎన్ని ఉన్నా దేవుని వాక్యం లేకపోతే వ్యర్థమే. ఈ విషయాన్ని గమనించండి. దేవుని వాక్యం నీ హృదయంలో లేకపోతే you are incomplete Christian. You are in the uncompleteness. If you accept the word of God, if you obey to the God's word, then you will become a complete Christian. You will be in the completeness. నువ్వు సంపూర్ణత అనుభవంలోకి నువ్వు వస్తావు. అందుకే దేవుని వాక్యం నీలో ఉండాలి. నీ గృహంలో దేవుని వాక్యం ఉండాలి. నీ జీవితంలో దేవుని వాక్యం ఉండాలి. నీ కుటుంబంలో దేవుని వాక్యం ఉండాలి. యవనస్తుడా, నీ హృదయంలో దేవుని వాక్యం ఉందా? యవన బిడ్డలారా, చాలా జాగ్రత్తగా గమనించండి.
స్త్రీ అయినా పురుషుడైనా చిన్నపిల్లలైనా అందరి జీవితంలో దేవుని వాక్యం ఉండాలి. వాక్యముతో నింపబడిన అనుభవం మన హృదయంలో ఉంటే మారా నుంచి మధురంగా మనం మార్చబడతాం. ఈరోజు చేదైపోయిన నీవు భయపడకు, బాధపడకు. అయ్యా, అనేక మందికి చేదుగా ఉన్నానయ్యా, ఎప్పుడో చేసిన చిన్న తప్పిదము నా జీవితాన్ని చేదుగా మార్చేసిందయ్యా. తెలుసో తెలియకో అజ్ఞానము ద్వారా చేసిన చిన్న పొరపాటే నా జీవితం మొత్తం చేదుగా మార్చేసిందయ్యా. నేను పాపంలో జీవించాను, పాపంలో బ్రతుకుతూ ఉన్నాను. ఆ పాపమే నా జీవితాన్ని తినేసింది, నా ఆత్మీయ అనుభవాలను తినేసింది, నా ఆశల సౌదాన్ని తినివేసిందయ్యా. చేదుగా మార్చబడ్డానయ్యా. నన్ను మధురంగా మార్చేది ఎవరు? యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వస్తే నేను మధురంగా మారుతానట్టు కదా. యేసుక్రీస్తు ప్రభువారు నా పాపాన్ని క్షమిస్తాడట కదా. యేసుక్రీస్తు ప్రభువారు నాలో ఉన్న పొరపాట్లను తీసివేస్తాడంట కదా అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువుని నువ్వు అంగీకరించగలిగితే చాలు. యేసుక్రీస్తు ప్రభువారే ప్రతి పాపములో నుండి నిన్ను విడుదల పరుస్తాడు. నీలో ఉన్న చేదైపోయిన అనుభవాలన్నీ కూడా ప్రక్కన పెట్టేసి మధురంగా నీ జీవితాన్ని మారుస్తాడు. ఎవరైతే నిందించారో, ఎవరైతే దూషించారో, ఎవరైతే చెడ్డ మాటలు పలికారో, ఎవరైతే చేదైపోయిన వాడేవని చెప్పి ఒక చెడ్డ ముద్ర నీ మీద వేశారో, యేసుక్రీస్తు ప్రభువారు నీ చెడు ముద్రను తొలగించి ఆనందకరమైన పాత్రగా, దీవెనకరమైన పాత్రగా నా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. రెండు విషయాలు మీకు చెప్పాను. మొదటిగా, మారా నుండి మధురంగా మార్చబడాలి అంటే చెప్పండి ప్రార్థనా జీవితము. రెండవది చెప్పండి దేవుని వాక్యము. ఈ రెండు విషయాలు మీ మనసులో ఉంటే చాలు, చేదైపోయిన నీ జీవితాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ప్రార్థన చేద్దామా? విశ్వాసముతో దేవుని వైపు చూడండి, దేవుడు మీ పట్ల కార్యాలు చేస్తాడు. ప్రేమగలన తండ్రి, కృపగలన దేవ, పరిశుద్ధుడ, జీవాధిపతి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన పాదాలకు వందనాలు. అద్భుతమైన రీతిలో మా అందరితో మాట్లాడావు అయ్యా. మారా అనుభవము మధురంగా మారాలంటే ఏం చేయాలి తండ్రి? చేదైపోయిన జీవితాలను మధురంగా మార్చగలిగిన దేవుడవు ప్రభువా. పడిపోయిన ఆత్మీయ జీవితాలను మరలా తిరిగి కట్టగలిగిన దేవుడవు. నీ యొక్క సన్నిధిలో సంపూర్ణ సంతోషము, సమాధానం ఉంది. మా బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి. ఈ వర్తమానాన్ని వీక్షిస్తున్న ప్రతి కుటుంబాలను ఆశీర్వదించండి, బలపరచండి ప్రభువా. దేశం యొక్క ఉన్నతమైన స్థలముల మీద వారిని మీరు నిలబెట్టమని ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. అయ్యా, ప్రతి ఆలోచన సఫలపరచండి. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు, వ్యాపారాలు లేని వారికి వ్యాపారాలు, చేతి పనులు లేని వారికి చేతి పనులు, కష్టార్జితం వారికి అనుగ్రహించి మీరు దీవించి బలపరిచి సహాయం చేయండి. యేసు నామములో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen.